అందరికీ నమస్కారం. లూలు మాల్కి వైజాగ్లోని విజయవాడలోని ప్రభుత్వ భూములు ఇవ్వటం కరెక్టేనా అంటే ఖచ్చితంగా కరెక్ట్ కాదు. మీరు చూసుకుంటే కనుక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైజాగ్లో టీసీఎస్కే అతి తక్కువ లీజులకి భూములు ఇచ్చింది, తొంభై తొమ్మిది పైసలకి. టీసీఎస్కి ఇవ్వటం కరెక్టే, కానీ లూలు మాల్కి అతి తక్కువ రేట్లకి ప్రభుత్వ భూములు ఇవ్వటం కరెక్ట్ కాదు. టీసీఎస్ అనే కంపెనీ మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి వస్తే కనుక దాన్ని చూపించుకుని ఇంకొక నాలుగైదు పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలు మన రాష్ట్రంలోకి తీసి తెచ్చుకోవచ్చు. దానివల్ల ఎన్ని ఉద్యోగాలు పెరుగుతాయో మీకు తెలుసు, దానివల్ల రాష్ట్రానికి ఎంత ఆదాయం పెరుగుతుందో మీకు తెలుసు. ఈ సాఫ్ట్వేర్ రంగంలో వచ్చే ఆదాయంతో పోల్చుకుంటే ఈ మాల్స్ వల్ల వచ్చే ఆదాయం, ఉద్యోగాలు చాలా తక్కువ. సో ఇక్కడ రెండు సంస్థలకి, ఈ లూలు మాల్కి తక్కువ రేట్లకే భూములు ఇస్తున్నారు, అదేవిధంగా సాఫ్ట్వేర్ రంగానికి సంబంధించిన కంపెనీలకి తక్కువ రేట్లకే ప్రభుత్వ భూములు ఇచ్చేస్తున్నారు. అంటే ఏది ఎక్కువ మనకి ఆదాయం ఇస్తుంది, ఏది ఎక్కువ మనకి ఉద్యోగాలు ఇస్తుంది, అటువంటి సంస్థలకే మనం తక్కువ రేట్లకి భూములు ఇచ్చినా పర్లే ప్రభుత్వ భూములు. కానీ సాఫ్ట్వేర్ రంగంతో పోల్చుకుంటే ఈ లూ మాల్స్ రంగం చాలా తక్కువ ఆదాయాన్ని, తక్కువ ఎంప్లాయ్మెంట్స్ని మనకి ఇస్తుంది. అటువంటి వాటికి ప్రైమ్ ఏరియాలో, అది కూడా విజయవాడలో ఆర్టీసీ బస్ డిపోకి సంబంధించిన భూములు నాలుగు ఎకరాలు ప్రభుత్వం కేటాయించడం అనేది చాలా తప్పది. అది చాలా రద్దీగా ఉండే ఏరియా కూడా, కంపాక్ట్గా ఉంటుంది ఆ ఏరియా. అండ్ ఇంకో విషయం ఏంటంటే అక్కడ చిన్న చితకా వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఈ మాల్ రావటం వల్ల వాళ్ళ వ్యాపారాలు దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ప్రభుత్వానికి సంబంధించిన భూములు లూలు మాల్కి, అది కూడా అంత ప్రైమ్ ఏరియాలో అంత తక్కువ రేట్లకి వైజాగ్లోని ఇక్కడ ఇవ్వటం తప్పు. అదే సాఫ్ట్వేర్ రంగానికి సంబంధించిన కంపెనీలకో లేకపోతే ఏ ఫార్మా రంగానికి సంబంధించిన కంపెనీలకో భూములు ఇచ్చారనుకో తక్కువ రేటుకి, ఓకే. టీసీఎస్కి ఇచ్చినప్పుడు ఎవరు తప్పు పట్ల, ఎక్కువ మంది తప్పు పట్ల, ఎందుకంటే పెద్ద కంపెనీ కాబట్టి. సో దానికి అన్ని వెసులుబాట్లు ఇస్తే కనుక సో ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఈ సాఫ్ట్వేర్ రంగానికి అన్ని వెసులుబాట్లు ఇస్తుందని చెప్పి ఏ గూగులో లేకపోతే విప్రో, ఐబిఎం ఇటువంటి కంపెనీలు వైజాగ్ వస్తే వైజాగ్ IT హబ్గా మారిందనుకో, సో అక్కడ ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది, రాష్ట్రానికి ఆదాయం పెరుగుతుంది. ఇప్పుడు పది సాఫ్ట్వేర్ కంపెనీలు వైజాగ్లో ఉన్నాయనుకో, పది మాళ్ళు కట్టలేము కదా. ఎన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయో అన్ని మాళ్ళు అయితే బిల్డ్ చేయలేము కదా. సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకొచ్చే ఆదాయము, ఎంప్లాయ్మెంటు ఈ మాల్స్ అయితే ఖచ్చితంగా తీసుకురాదు.